హాయ్ అండి, welcome to Madhuram. ఎలా ఉన్నారు అందరూ? మేము 2 డేస్ బ్యాక్ మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళామండి. అక్కడ వాళ్ళు వెజిటబుల్స్ గ్రో చేస్తున్నారు. అన్ని వెజిటబుల్సే గ్రో చేస్తారు. చాలా బాగున్నాయి. ఇదిగోండి సొరకాయ పాదు ఇది. ఇవన్నీ సొరకాయ ముక్కలేనండి. చాలా బాగున్నాయి. అదే రోజు మార్నింగే సొరకాయలు, బీరకాయలు అన్నీ కట్ చేసి మార్కెట్కి పంపించారంట. అందుకని ఇప్పుడు కొంచెం చిన్న చిన్న సైజువే సొరకాయలు ఉన్నాయి. 2 డేస్కి ఒకసారి ఇవి కట్ చేసి వీళ్ళు మార్కెట్కి పంపిస్తూ ఉంటారంటండి. చాలా బాగున్నాయి. అసలు చెట్టుకే చూస్తుంటే కట్ చేసుకొని తినాలి అన్నంత ఫ్రెష్గా అంత బాగున్నాయి. ఇవన్నీ బీరకాయ పాదులు, సొరకాయ బీరకాయ పాదులు ఇప్పుడు బాగా కాయలు వస్తున్నాయండి. ఇప్పుడు సీజన్ కదా. ఇదంతా బెండనారు వేశారు. ఇంకొక 2-3 మంత్స్లో ఇవి కూడాను వస్తాయి కాయలు. ఇదంతా చిక్కుడు పాదులు వేశారండి. చిక్కుడుకాయలు కూడా ఇప్పుడు బాగా ఫ్లవరింగ్ వచ్చి ఉంది. చూడటానికి అసలు అంతా గ్రీనరీగా చాలా చూడటానికి బాగుందండి. బీరకాయలు అయితే ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి. అదే రోజు మార్నింగ్ కట్ చేసి మార్కెట్కి పంపించారంట. అందుకని చిన్న చిన్నవి ఉన్నాయి. సొరకాయలు కూడా ఇదిగోండి చిన్న చిన్నవి కాయలు ఉన్నాయి. ఇవి 2-3 డేస్లో పెద్దగా అవుతాయి. మళ్ళీ ఇంకొకసారి కట్ చేసి అన్నీ మార్కెట్కి పంపిస్తారంట. చాలా బాగున్నాయి. ఆ రోజు మొత్తము మేము ఇవన్నీ చూస్తూ ఎంజాయ్ చేసాము. ఇదిగోండి నేను అక్కడ నుంచి వస్తూ కొన్ని సొరకాయలు, కొన్ని బీరకాయలు తీసుకొని వచ్చాను. దీంతో ఒకరోజు సొరకాయ దప్పలం చేసి మీకు చూపిస్తానండి వీడియోలో. ఇంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.